గారు అది ప్రైవేటీకరణ చేస్తామన్నారు. దాన్ని ఆపే లాభాలు నష్టాలతో సంబంధం లేదు, కేబినెట్ తీర్మానం చేసిందని చెప్పారు. తర్వాత కూటమి ఎన్నికల్లో వాగ్దానం చేశారు, విశాఖ ఉక్కుని కాపాడటం మా లక్ష్యం అని చెప్పి చెప్పారు. ఆ లక్ష్యం ప్రకారం రాష్ట్రంలో ఉన్న కూటమి నాయకులు కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర సమస్యలను వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళిపోయి సామరస్యపూర్వకంగా ఈ రోజున 1440 కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. 11,440 కోట్ల రూపాయలు ఈ రోజున ప్యాకేజీ కింద ఇచ్చారు.
11,440 కోట్లు. ఎస్.
అయితే ఈ సొమ్ము ఎలాంటిదంటే నా ఉద్దేశంలో ఇది వెంటిలేటర్ నుంచి రూములోకి మాత్రమే మార్చాం. ఇప్పుడు రూములో బయటకు వచ్చి స్వేచ్ఛగా తిరిగే పరిస్థితులు కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది.
ఎస్.
ఎందుకంటే దీంట్లో గతంలో కూడా కార్మికులు కొన్ని డిమాండ్లు చూపించారు, ఎందుకు నష్టాల్లో నడిచింది అనేది. దాంట్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ యొక్క ముడి ఖనిజం ఏదైతే ఉందో ముడి సరుకు, ఈ ముడి సరుకు ప్రైవేటు వ్యక్తుల దగ్గర కొనాల్సి వస్తుంది. ఆ గనులు మాకు ఫ్యాక్టరీకి లేవు కాబట్టి ఎక్కువ రేట్లతో కొనాల్సి వస్తుంది. ప్రైవేట్ ప్లాంట్లకైతే 600కి వెళ్ళే ఆ ఖనిజం విశాఖ ఉక్కు 6,000 నుంచి 8,000 రూపాయలకి ఒక టన్ను కొనాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి నష్టాల్లో నడవడానికి అదొక కారణము అని చెప్పి చెప్పారు.
అంటే ఇనుము కానీ బొగ్గు కానీ.
అది కూడా ప్రభుత్వం ఆలోచించాలి, అది ఎంతవరకు వాస్తవము.
ఎస్.
ఆ ముడి సరుకు సంబంధించినటువంటి అంశాలను కూడా జతకూరిస్తే ఈ ఉక్కు ఫ్యాక్టరీ లాభాల బాటలో నడుస్తుందా, వాళ్ళు కార్మికులు చెప్పింది నిజమా కాదా, ఆ దిశలో కూడా ఆలోచించి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి ఒకటి.
అంటే సార్ ఒకటి అంటే మొత్తం
ఇంకా ఒకవేళ మైన్స్ కూడా లేవు అని అనుకున్నప్పుడు స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వం అధీనంలో ఉంటుంది. అలాంటి ప్రభుత్వ సంస్థల్లో ఏమైనా దీన్ని మెర్జ్ చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే State Bank of Hyderabad, State Bank of ఇండియాలో మెర్జ్ చేశాం.
అంటే
ఇంకా అలాగే అనేక బ్యాంకుల్ని అనేక వేరే బ్యాంకుల్లో మెర్జ్ చేశాం. అవి ప్రభుత్వ సంస్థలే. కాబట్టి సాధ్యం కాదు, గనులు లేవు అనుకున్నప్పుడు ఈ యొక్క సమస్యని కాపాడుకోవాలంటే డెఫినెట్గా స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా కానీ లేకుంటే దానికి సంబంధించిన సంస్థలు కానీ వాటిల్లో మెర్జ్ చేయడం ద్వారా, ప్రభుత్వ సంస్థే కదా, మెర్జ్ చేయడం ద్వారా ఈ యొక్క కంపెనీ దీన్ని కాపాడుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది అనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. ఇంకోటి ఏం చెప్తున్నారంటే, వాళ్ళ వివిధ వివిధ ఛానల్లో చూశాను, మిగతా ఛానల్స్లో కూడా కొంతమంది ఆరోపణ ఏంటంటే ఇది క్యాబినెట్ నిర్ణయం, కేంద్ర క్యాబినెట్ నిర్ణయం. కేంద్ర క్యాబినెట్ నిర్ణయాన్ని ఉపసంహరించుకున్నానే ప్రకటన చేయలేదు. కాబట్టి ఇదేదో ఈ డబ్బులు ఇవ్వటం వల్ల ఫ్యాక్టరీ నిర్మాణం కాదు, ఇదేదో మళ్ళా ప్రైవేట్ శక్తుల చేతుల్లోకి వెళ్ళడానికి అవకాశం ఏర్పడుతుందని ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఆరోపణ చేసే వాళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే అన్నీ ఒకేసారి జరగవు.
రాష్ట్ర ప్రభుత్వం కూడా, కూటమి కూడా స్టెప్ బై స్టెప్ కేంద్ర ప్రభుత్వాన్ని కన్విన్స్ చేసుకొని ఆ యొక్క ఫ్యాక్టరీకి కావాల్సినటువంటి నిధులు కానీ లేకపోతే దానికి ఉన్న సమస్యల పరిష్కారాన్ని కానీ పూనుకోవాలి తప్ప ఒక నిర్ణయం నుంచి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం మార్చుకొని నిధులు ఇచ్చింది.
ఎస్,
చిన్న విషయం కాదు ఇది.
అవును.
ఒకసారి కేంద్ర ప్రభుత్వం మంత్రి ప్రకటించిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజల యొక్క, ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వం నాయకుల యొక్క విన్నపాలను మన్నించి ఈ రోజున ఈ ప్యాకేజీ ఇచ్చింది. రేపు నాడు కార్మికులతోనో యాజమాన్యంతోనో లేకుంటే వాళ్ళతో చర్చించేసి దీన్ని అభివృద్ధి చేయడానికి ఇంకా ఏమేమి అవసరాలు ఉన్నాయి, కార్మికుల యొక్క చెప్పింది వాస్తవమా కాదా, దాన్ని ఎలాగ అభివృద్ధి చేయాలో ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూటమి ఆలోచించేసి అవి కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి దాన్ని అభివృద్ధికి కావాల్సిన చేస్తారు తప్ప అన్నీ ఒకేసారి చేయాలంటే చేయడం సాధ్యం కాదు. ఎందుకంటే మనం చూసాం,
అంటే సార్, అంటే ఇక్కడ దాదాపుగా 18,000 కోట్ల అప్పుల భారం ఉందంటున్నారు ప్రధానంగా.
అమరావతికి 1500 కోట్ల రూపాయలు ఇచ్చారు, పోలవరం 12,157 కోట్ల రూపాయలు ఇచ్చారు.
ఎస్.
అంతకు ముందు ఏమన్నారు, మేము పోలవరం ప్రాజెక్ట్కి ఆర్ఆర్ ప్యాకేజీ మాకు సంబంధం లేదు, రాష్ట్రమే ఇచ్చుకోమన్నారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న ఆర్ఆర్ ప్యాకేజీ ఎవరైతే భూములు ఇచ్చారో, ఎవరైతే ఆదివాసీలు ఆ గ్రామాల నుంచి పక్కకు పెట్టారో వాళ్ళందరికీ డబ్బు అకౌంట్లో వేశారు. కానీ రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమం దృష్ట్యా ఈ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటంలో సఫలీకృతం అవుతూ వస్తుంది స్టెప్ బై స్టెప్. అన్నీ ఒకేసారి జరగవనే అంశాలను కూడా విమర్శకులు ఆలోచిస్తే మంచిదనేది నాకు అభిప్రాయం.
ఎస్.
ఏదేమైనప్పుడు కూడాను ఈ రోజు ఒక అడుగు ముందుకు పడింది. ఈ అడుగుని హర్షించాలి, అభినందించాలి
అంటే సార్, అంటే 18,000 కోట్ల అప్పుల భారం మొదట తగ్గించాలనుకుంటుందని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఇది ప్రకటించింది 11,500 కాబట్టి డెఫినెట్గా ఆ భారం చాలా తగ్గినట్టు అనుకోవచ్చు కదా.
డెఫినెట్గా. ఎందుకంటే కొంత అప్పులు ఉన్నాయి మాట వాస్తవము, కార్మికులకి ఇవ్వాల్సిన మాట వాస్తవము, పిఎఫ్ ఏదో కట్టలేదో ఆర్థిక ఇబ్బందులు ఉంటే కట్టిన మాట వాస్తవము, ఇబ్బందులు ఉన్నమాట అలా ప్రభుత్వం మున్సిపాలిటీ కట్టాల్సిన సొమ్ము, నీటి పైన కట్టాల్సిన సొమ్ము ప్రభుత్వం ప్రస్తుతానికి అడగట్లేదు, అది కట్టాల్సిన అవసరం ఉంది. అప్పులు ఉన్నమాట వాస్తవము. ఈ సొమ్ముని సద్వినియోగం చేసుకోవాలి ఒకటి. రెండోది, ఇక్కడ కార్మికులు, మేనేజ్మెంటు, ప్రభుత్వం ఉమ్మడిగా ఆ యొక్క ఉక్కు ఫ్యాక్టరీని ఏ విధంగా అభివృద్ధి దిశలో ముందుకు తీసుకువెళ్ళాలి, ఈ రాష్ట్ర పరువు ప్రతిష్టలను ఏ విధంగా కాపాడుకోవాలనే దిశలో కార్మికులు ఆలోచించాలి, యాజమాన్యం ఆలోచించాలి, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉమ్మడిగా కూర్చొని ఎలా తీసుకెళ్లాలని ఒక ప్లాన్ ప్రకారం దాన్ని ముందుకు తీసుకువెళ్తే డెఫినెట్ గా విశాఖ ఉక్కుని కాపాడుకోవడం అనేది పెద్ద కష్టతరమైన అంశం కాదు.
ఎస్. Yes sir, yes,
కాకపోతే అక్కడ ఒక్కటైతే కనబడతా ఉంది లోపము.
right అండి, కంటిన్యూ చేద్దాం. ఎస్,
అయితే దానికి కావలసిన ముడి సరుకుల విషయంలోనే అసలు లోపం కనబడుతుంది అనేది ఒక స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే 600కి 6000కి టన్నుకి డిఫరెన్స్ వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా అది కొద్దిగా భారం అయ్యి ఉండొచ్చు ఉక్కు ఫ్యాక్టరీకి.
అంటే దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
దాన్ని ఎలా అధిగమించాలి?
ఎస్,
ఏమైనా దగ్గరలో మైన్స్ ఉన్నాయా, లేకపోతే ప్రభుత్వంలో వివిధ సంస్థల్లో మెర్జీ చేసి దాని నుంచి సప్లై చేసుకొని ఈ ఫ్యాక్టరీని అభివృద్ధి చేయాలా? ఆ దిశలో డెఫినెట్గా ఈ రాష్ట్ర ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తూ ఉంది.
రైట్ అండి, ఎస్, కంటిన్యూ చేద్దాం సార్.
అది ఒకేసారి పరిపూర్తి కావాలంటే సాధ్యమైన అంశం కాదు. కాబట్టి స్టెప్ బై స్టెప్ అభివృద్ధి దిశలో పయనిస్తున్నప్పుడు దాన్ని మనం అభినందించాలి తప్ప, హర్షించాలి తప్ప ఆ సంఘటనల్ని విమర్శించడం అనేది సరైనది కాదు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
రైట్ సార్, కంటిన్యూ చేద్దాం. ఎస్, మనతో పాటు కుప్పం ప్రసాద్ గారు జాయిన్ అయ్యారు, YCP నాయకులు. నమస్తే ప్రసాద్ గారు.
నమస్తే అండి.
సార్, మీతో వస్తాను సార్, వీళ్ళు రెస్పాన్స్ తీసుకుని వస్తాను. ఎస్ ఆంజనేయ రెడ్డి గారు, సో అంటే ఇది రాజకీయంగా ఇప్పుడు కేంద్ర సర్కారు తీసుకునే నిర్ణయం రాష్ట్రంలో